Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
NTR జిల్లాలో కౌంటింగ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కౌంటింగ్ సెంటర్ల దగ్గర కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఈసీ ఆదేశాలతో కీలకమైన స్థానాల్లో 5 అంచెల భద్రతను ఏర్పాటు చేశామని చెప్పారు విజయవాడ సిపి రామకృష్ణ. 40 డ్రోన్ కెమెరాస్తో నిరంతరం పర్యవేక్షణ కొనసాగుతుంది. పర్మిషన్ ఉన్నవారికే కౌంటింగ్ సెంటర్లోకి అనుమతి. పోలింగ్ తరువాత 210 మందిపై రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశామని చెప్పారు సిపి. 500 మంది అనుమానితులకు కౌన్సిలింగ్ ఇచ్చామన్నారు. వివాదాలు సృష్టిస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు.
రేపు జరగనున్న కౌంటింగ్కి అన్ని ఏర్పాట్లు చేపట్టారు విజయవాడ పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి విజయవాడ సిపి రామకృష్ణ ఉన్నారు. సరే, అసలు ఎలాంటి భద్రత ఏర్పాటు చేశారు, ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
ఎన్టీఆర్ జిల్లాలో కౌంటింగు తదనంతరం మొత్తం ప్రశాంతంగా ఉండడం కోసం అన్ని రకాల భద్రతా చర్యలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కౌంటింగ్ సెంటర్ వద్ద సుమారుగా 800 మందితో భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో మొత్తం మీద 3000 మంది పైన సిబ్బందితో భద్రత ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో కౌంటింగ్ సెంటర్ తీసుకుంటే కౌంటింగ్ సెంటర్లో ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం 3 లేయర్ సెక్యూరిటీ ఉండాలి. ఫస్ట్ లేయర్లో సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్, సెకండ్ లేయర్లో స్టేట్ ఆర్మ్డ్ పోలీస్, థర్డ్ లేయర్లో మన లోకల్ పోలీస్ ఉండాలి. మేమేం చేసామంటే హైవేకి దగ్గరలో ఉండడం వల్ల మరియు అదనపు భద్రతా చర్యలు తీసుకోవడం కోసం అన్నట్టు 5 లేయర్ సెక్యూరిటీ ఏర్పాటు చేశాము. ఫోర్త్ లేయర్ కూడా మా సివిల్ పోలీస్ ఉన్నారు. థర్డ్ లేయర్లో మాకు స్పెషల్ ఫోర్స్ వచ్చాయి, ఎస్పీఎఫ్ కానీ తర్వాత మన ఏఆర్ ఫోర్స్ కానీ ఉన్నారు, ఏపీఎస్పీ కానీ. ఫోర్త్ లేయర్లో మా సివిల్ పోలీస్తో పెట్టాము, లోపలికి ఎవరు రాకుండా. ఫిఫ్త్ లేయర్లో చెక్ పోస్టులు, వేరే చెక్ పోస్టుల దగ్గరలో కౌంటింగ్ సెంటర్ దగ్గరలో ఎవరు రాకుండా వాళ్ళని ఆపడం కోసం పెట్టడం జరిగింది. ఇందులో అందరూ ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏమంటే కౌంటింగ్ సెంటర్లోకి క్యాండిడేట్స్ కానీ ఏజెంట్స్ కానీ ఇంకెవరు అలౌ చేయరు, ఒక్క మనిషిని కూడా. చాలామంది ఏంటంటే బై మిస్టేక్ కానీ తెలిసో తెలియకో తన వెనకాల మనుషులు తీసుకొస్తూ ఉంటారు, వాళ్ళ ఫాలోయర్స్, అభిమానులు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు వాళ్ళ వెహికల్స్లో పాటు. వీళ్ళు ఎవరిని కూడా దయచేసి క్యాండిడేట్స్ కానీ ఏజెంట్స్ కానీ ఎవరు కూడా తీసుకురావద్దు. కారణం ఏంటంటే ఎవరిని లోపలికి అలౌ చేయడం జరగదు. ఈ వచ్చిన వాళ్ళందరూ రోడ్డు మీద ఉండిపోవాల్సి వస్తుంది, హైవే మీదనో లేదంటే అక్కడ ఎండలో ఉండాల్సి వస్తుంది. రెండోది, ఇలా ఒక్కొక్కళ్ళు ముగ్గురు నలుగురు ముగ్గురు నలుగురు తీసుకొస్తే మొత్తం మీకు కొన్ని వేల మంది తయారవుతారు అక్కడ. దీనివల్ల ఏంటంటే అందరూ అక్కడ గుంపులుగా గుమిగూడము, ఆ తర్వాత వాళ్ళలో వాళ్ళు ఏమన్నా మాట్లాడుకోవడం, డిఫరెంట్ గ్రూప్స్ డిఫరెంట్ పార్టీస్ వాళ్ళు ఉండొచ్చు అక్కడ, వాళ్ళలో వాళ్ళు వాదులాడుకోవడం జరగచ్చు, గొడవలు అవ్వచ్చు. దీనివల్ల సెక్షన్ 144 కూడా అమల్లో ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రోడ్డు మీద ఎవరు గుమిగూడకూడదు. కాబట్టి ఎవరు కూడా దయచేసి తనతో ఎవరిని తీసుకుని రావద్దు. తీసుకొచ్చినా వాళ్ళందరినీ బయట ఆపేయడం కూడా జరుగుతుంది.
సరే, ఎక్కడెక్కడ మీరు సెన్సిటివ్ ప్రాంతాలను గుర్తించారు, ఆ ప్రాంతాల్లో ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
మన విజయవాడకి సంబంధించి పొలిటికల్గా గొడవలు ఎంత సెన్సిటివ్ ప్రాంతాలు అయితే అంత సీరియస్గా లేవండి. కాకపోతే చాలా చోట్ల చిన్న చిన్న ఇష్యూసే రప్చర్ అయ్యి పొలిటికల్గా టర్న్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్రదర్స్ కొట్టుకుంటూ ఉండొచ్చు, ఒక బ్రదర్ ఒక పార్టీ దగ్గర లీడర్ దగ్గర పోతే ఇంకో బ్రదర్ ఆటోమేటిక్గా అపోజిషన్ పార్టీ దగ్గర పోయే అవకాశం ఉంటుంది. అలాగే ఒక ఊళ్ళో మనకి నాలుగైదు రూరల్ కాన్స్టిట్యున్సీస్ కూడా ఉన్నాయి.
రెండు వర్గాల మధ్యలో గొడవలు కూడా పొలిటికల్గా టర్న్ అవ్వచ్చు. వాళ్ళ మధ్యలో ఉండే ఎప్పటి నుంచో ఉన్న పూర్వకాలం నుంచి ఉన్న గ్రడ్జెస్ కానీ, చిన్న చిన్న రోడ్డు మీద వెళ్తుంటే బైకులు గుద్దుకునే ఇష్యూ దగ్గర నుంచి స్టార్ట్ చేసి అవి రప్చర్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి సున్నితమైన ప్రాంతాల్లో పికెట్స్ ఏర్పాటు చేశాము. అంతేకాకుండా పెట్రోలింగ్ ఏర్పాటు చేస్తున్నాము. అలాగే ఎలాంటి గొడవలు జరిగినా ఆపడం కోసం మొబైల్ పార్టీస్, మా స్ట్రైకింగ్ ఫోర్సెస్, క్యూఆర్టీస్ కూడా అన్ని చోట్ల ఏర్పాటు చేశాము. ఏ రకమైన తేడా వచ్చినా ఎవడైనా గొడవ పెట్టుకుంటే మాత్రం యాక్షన్ చాలా సీరియస్గా ఉంటుంది.
పోలీస్ నిబంధనలు పాటించాలి, ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటామని విజయవాడ సిపి రామకృష్ణ చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ సుధీర్తో బాబీ, TV9 Vijayawada.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.